ఏంటంటే, నేను ఇప్పుడు జర్నలిజం చేస్తున్నాను, ఇన్నేళ్ల నుంచి ఉన్నాం.
హ్మ్.
ఇప్పుడు ఇవాళ ఎలక్ట్రానిక్ మీడియా అయిపోయి డిజిటల్ మీడియాలో నడుస్తున్నది.
హ్మ్. హ్మ్. హ్మ్.
డిజిటల్ మీడియాలో అప్గ్రేడేషన్ ఏంటి?
హ్మ్.
ఇప్పుడు నేను డైరెక్ట్గా ఇప్పుడు మనం ఇట్లా డిబేట్ చేస్తున్నాం, దీనికి ఇంకా అప్గ్రేడేషన్ ఏమైనా ఉందా, మంచి క్వాలిటీ ఎట్లాగా టెక్నికల్గా, అలాగే ఇంకెవరినన్నా సాధారణ పబ్లిక్ని కూడా మనం లైన్లో గబక్కన తీసేసుకోవచ్చా, మన ఎక్విప్మెంట్లో టెక్నాలజీ డెవలప్మెంట్ అన్నటువంటి దాన్ని అప్గ్రేడేషన్ కోసం చెప్పేదాన్ని స్కిల్ అంటారు.
హ్మ్. అవును. టెక్నికల్‌గా. హ్మ్. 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 అదే. అవును. హ్మ్. టెక్నికలే. హ్మ్.
అంటే నాకున్న స్కిల్ని డెవలప్ చేయడం అంతే కదా.
హ్మ్. హ్మ్.
వీళ్ళు ఏం నేర్పుతారు, వీళ్ళకి స్కిల్ డెవలప్మెంట్ నాకు అర్థం కాలా.
అవును. అయినా ఈళ్ళకు హ్మ్.
భవన నిర్మాణ కార్మికుడికి వేరే స్కిల్ ఏం నేర్పుతారు, వ్యవసాయ కూలీకి ఏం స్కిల్ నేర్పుతారు, మిషనరీ నడపడం.
అవును. అదే కదా! కూలి పనులు చేసుకునే మహిళలకు ఇప్పుడెళ్లి మేము శిక్షణ ఇస్తామంటే వాళ్ళేం శిక్షణ పొందుతారక్కడ?
అంటే వీళ్ళు చెప్పే స్కిల్ అవి నేను చెప్పినటువంటి ఏది, ఇప్పుడు ఒంటి మీద యూనిఫామ్ వేసుకుని ఆ పని మనుషులుగా పనిచేయడం, ఇవన్నమాట వీళ్ళు నేర్పేది.
హ్మ్. హ్మ్. అదే. హ్మ్.
అది వాళ్ళకి అది ఆల్రెడీ ఏ ట్రైనింగ్ అక్కర్లా.
హౌస్ కీపింగు ఇవన్నీనా?
ఇప్పుడు నిన్న నాకు నవ్వు వచ్చింది, మొన్న ఈనాడు రాసింది ఒక వార్త, అసలు స్కిల్ డెవలప్మెంట్తోనే అదేదో పేరు చెప్పారు ఒక పథకం, కేంద్ర ప్రభుత్వ పథకం, దాంతో రాష్ట్ర ప్రభుత్వం అద్భుతంగా చాలా మందిని తయారు చేసేసింది.
హ్మ్. హ్మ్.
ఒక అతనంట ఎంబీఏ పూర్తయిన అతను స్కిల్తో 60,000 జీతం సంపాదిస్తున్నట్టు.
హ్మ్.
ఇప్పటికే లక్షల లక్షల జీతాలు తీసుకుంటున్న వాళ్ళు ఉన్నారు ఎంబీఏలో.
హుహు. హ్మ్. అదే. హ్మ్.
60,000 రావడం గొప్ప పోని అది గొప్ప అనుకుందాం. ఇంకొక అతనంట బ్లింకెట్లో 21,000 జీతం తీసుకుంటున్నాడట.
హ్మ్. అబ్బా! హ్మ్.
ఇంకొక అతను ఐటీఐకి సంబంధించిన అతను
హ్మ్. అది.